శ్రీమన్నారాయణ. నారద మహర్షి ప్రతిష్ఠించిన నవజనార్దన క్షేత్రాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రిలో గోదావరి నది తీరాన చుట్టుపక్కన 9 జనార్దన క్షేత్రాలు ఉన్నాయి. ఈ 9 జనార్దన క్షేత్రాలనే నవజనార్దన క్షేత్రాలు అంటారు. ఈ 9ని దర్శనం చేసుకున్న వారికి నవగ్రహ దోషాలు తొలగిపోతాయని నారద పురాణంలో తెలియజేయబడింది. ఈ 9 క్షేత్రాల్లో స్వామి ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క ముద్రలో దర్శనమిస్తారు. ఇప్పుడు ఈ 9 క్షేత్రాలు ఏ ప్రాంతంలో ఉన్నాయో, స్వామి ఏ ముద్రలో దర్శనమిస్తారో తెలుసుకుందాం. 1 ధవళేశ్వరం, స్వామి యోగముద్ర. 2 మడికి, స్వామి సుదర్శన ముద్రలో దర్శనమిస్తారు. 3 జొన్నాడ, స్వామి అభయముద్రలో దర్శనమిస్తారు. 4 ఆలమూరు ఉగ్రముద్ర. 5 మండపేట భోగముద్ర. 6 కపిలేశ్వరం పద్మాసన ముద్ర. 7 మాచర్ల జ్వాలాముద్ర. 8 కోరుమిల్లి పాదకముద్ర. 9 కోటిపల్లి సిద్ధి జనార్దన స్వామి ఇక్కడ సిద్ధి ముద్రలో దర్శనమిస్తారు. ఈ 9 క్షేత్రాలను మనము ఒకే రోజు దర్శించుకోవచ్చు. కానీ కొన్ని క్షేత్రాలు కొండ మీద ఉండడం వల్ల కొన్ని మెట్లు ఎక్కాల్సి వస్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.